హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజు ముంజలతో షర్బత్ చేస్తున్నాను. జ్యూస్ అండి, జ్యూస్ చేస్తున్నాను. నేను ఎలా చేస్తున్నానో చూడండి. ముంజలు ముందు నీళ్ళలో వేసుకొని శుభ్రంగా కడిగి అలా పెడితే త్వరగా వచ్చేస్తుందండి. పైన పీలు చక్కగా ఇలా ఒలిసి పెట్టుకోండి, త్వరగా ఊడొస్తుంది అనమాట నీళ్ళలో వేస్తే. అందుకని నీళ్ళలో వేసి ఒలిసాను. దీనికి సరిపడా పంచదారండి, మూడు స్పూన్లు వేసాను. కరెక్ట్గా మూడు స్పూన్లు సరిపోయింది. ఒక గ్లాస్ పాలు, ఒక పావు లీటర్ ఉంటాయి, పావు లీటర్ పాలు పోసేసి ఇప్పుడు మిక్సీలో వేసి ఒకసారి తిప్పుదాం. ఇలా అయిపోతుంది, జ్యూస్ అయిపోతాయి అన్నమాట. ముంజలు తినమన్నాం కదా అని అతిగా తింటే ఆరోగ్యానికి అనర్థకం అండి. చాలా లిమిట్గా తినండి. వేసవికాలంలో నుండి చాలా మంచిది ముంజలు. దొరికితే మాత్రం తప్పకుండా తినండి. వేడంతా కొట్టేస్తుందండి మనకి. అలాగే యూరినరీ ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా తగ్గిపోతాయి. ఏ ఏదైనా చాలా బలమైన ఆహారమే, మంచిది ఇది. తప్పనిసరిగా తినాలండి. ముంజలు మాత్రం దొరికితే వదలొద్దు. మా ఊరైతే రోజు వస్తాయండి, మేము కొనుక్కుంటాము. ఒకప్పుడైతే మా చేలోనే ఉండేవి, నూట పాతిక చెట్లు ఉండేయండి. మేమే అందరికి ఇచ్చేవాళ్ళం. ఇప్పుడేమో కొనుక్కోవాల్సి వస్తుంది. ఇలా చిక్కని జ్యూస్ తయారవుతుందండి. ఇప్పుడు గ్లాస్ తీసుకుని అందులో కొంచెం రెండు స్పూన్లు సబ్జా గింజలు వేసుకోండి. నానబెట్టి ఉంచుకుని, మా ఇంట్లో రోజు ఉంటాయండి, ఇలా నానబెడతాను ప్రొద్దున్నే. ఒక బౌల్లో నానబెట్టుకుంటాం. ఎవరికి కావాలంటే వాళ్ళు తాగుతూ ఉంటారు నీళ్ళు. సబ్జా నీళ్ళు చాలా మంచిదండి వేసవికాలం, అందుకని కంపల్సరీ తాగుతాం. ఐస్ క్యూబ్స్ ఉంటే వేసుకోండి. నేనైతే చల్లటి పాలు పోసాను, అందుకని ఇంకా వేయట్లేదు. ఐస్ క్యూబ్స్ వేసుకుంటే ఇంకా బాగుంటాయండి. ఇంత చిక్కన తాగవసరం లేదు, కొంచెం ఐస్ క్యూబ్స్ వేస్తే పలచబడుతుంది. ఈ సబ్జాలు వేసి తాగితే అసలు ఒంటికి ఇంత అంత చలవ కాదు, చాలా చాలా బాగుంటాయండి. ఇలా ఒకసారి బాగా స్పూన్తో తిప్పేసి తాగేసేయండి. పావు లీటర్ పాలకి రెండు కప్పులు అవుతాయండి, రెండు గ్లాసులు. ఇంట్లో నలుగురు ఉంటే ఒక అర లీటరు సరిపోతాయి. సమ్మర్లో కూల్ కూల్గా ముంజల జ్యూస్ తాగి ఎంజాయ్ చేయండి అందరూ. నేను చెప్పినట్లు ఎంత వేసుకోండి, కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట.